ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
హాయ్ అందరికీ. ప్లీజ్ వదిలే అబ్బాయి ఎందుకు. అయితే Ramnagar Bunny my debut film, Divija Prabhakar presents and producer Maleja Prabhakar and Prabhakar my family. ఈరోజు ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you. ఎక్కడ స్టార్ట్ చేయాలి? ఓకే, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఇంకొక టెన్ డేస్ అయితే టూ ఇయర్స్ అవుతుంది. లాస్ట్ టైం నేను ఇలాగా స్టేజ్ ఎక్కి నా చేతిలో మైక్ పెట్టి రచ్చ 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 అయిపోయింది. పెద్ద సంచలనం అయింది అప్పుడు. టూ ఈసారి ఏమవుతుందో కొంచెం టెన్షన్గానే ఉంది. ఎందుకు అయిందిరా అని నేను ఆలోచిస్తే నాకు అనిపించింది ఒకటే, ఎందుకో తెలీదు, నేను ఎవరెవరికి ఎక్కడెక్కడ కాలాలో అక్కడ కాలింది. దానికి రీజన్ ఏమీ లేదు. నా చేతులు నా జేబులో పెట్టుకున్నా అంతే. దానికి ఎందుకంత నా మీద లక్షల మంది కోట్ల మంది ఏమో పడిపోయారు అందరు నా మీద, దేనికిరా స్వామి నాకు అర్థమే కాలేదు ఇప్పటికీ. అయితే చాలామంది చెప్పొచ్చింది ఏంటంటే స్టేజ్ మీద ఒకలాగా బిహేవ్ చేయాలంట. ఏమో మరి నాకు స్టేజ్ మీద ఒకలాగా కింద ఒకలాగా బిహేవ్ చేయడం రాదు. సినిమాలో చేస్తాను యాక్టింగ్, కానీ రియల్ లైఫ్లో చేయమంటే నా వల్ల కాదు. ఒకవేళ నేను టైం ట్రావెల్ చేయగలిగి September sixteenth two thousand twenty two మళ్ళీ అదే రోజులోకి వెళ్తే నేను మళ్ళీ అలాగే నిల్చుంటా, మళ్ళీ అలాగే మాట్లాడతా, మళ్ళీ అదే చేస్తాను. ఎందుకంటే నాకు తెలిసినంతవరకు నేను ఏ తప్పు చేయలేదు, ఎవరిని డిస్రెస్పెక్ట్ చేయలేదు. మా డాడీ మాట్లాడుతున్నారు, నాకు ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కడం, ముందు ముప్పై కెమెరాల పైన ఉన్నాయి, స్టాండ్లు వేసుకొని, ఏం అర్థం కాలేదు నాకు. ఆయన ఎందుకు పొగుడుతున్నారు నన్ను, నేను ఇంకా అప్పటికి ఏది నాకు గ్లిమ్స్ రాలేదు, ఏం రాలేదు, నా చదువు గురించి చెప్తున్నారు, ఏదో చెప్తున్నారు, నాకేం అర్థం కావట్లేదు. సో నేను ఇట్లా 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 ఉన్నా అంతే, దానికి మించి ఏం లేదు అక్కడ. సో ఏదైనా తప్పు చేస్తుంటే అప్పుడు నన్ను అందరూ అంటున్నారంటే అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అవుతా, కానీ ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు కాబట్టి వన్ పర్సెంట్ కూడా నేను ఎటువంటి ఫీల్ అవ్వలేదు. అయితే దానికి కారణం నా మెంటల్ ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉందని నేను నమ్ముతున్నాను. అది మా డాడీ నుంచి నాకు వచ్చింది. ముందే చెప్తున్నా, డిస్క్లైమర్ ఏంటంటే ఇప్పుడు నేను డబ్బా కొట్టబోతున్నా మా నాన్న గురించి. అది మీరు డబ్బానా ఫ్యాక్సా అనేది మీ మీ మీకు వదిలేస్తాను, కానీ నా ఒపీనియన్లో ఎవరి ఫాదర్ అయినా సరే ఏ కొడుకైనా గర్వపడాలి. ఆ ఫీలింగ్ మీకు మీ నాన్న పైన లేదంటే దానంత దురదృష్టం ఇంకోటి లేదు. అలా లేనప్పుడు అట్లీస్ట్ మీ మీరైనా సరే మీ లైఫ్లో ఒక గొప్ప తండ్రిగా అవ్వాలి. నాకు నా లైఫ్లో నాకు అదృష్టం ఉంది. My dad బుల్లితెర మెగాస్టార్, స్మాల్ స్క్రీన్ మెగాస్టార్.
He is director, actor, producer. వేల ఎపిసోడ్లు not only just సీరియల్లో యాక్టింగ్ చేసి ఇవి చేయడమే కాదు, హోస్ట్ కూడా చేశారు ఎన్నో shows, reality shows, dance shows. ఏది ఆయన చేయకుండా లేరు ఇండస్ట్రీలో ఇప్పటి వరకు. అండ్ ఉంటుందిరా భయ్ నాకు యాటిట్యూడ్, మా డాడీ అంత గొప్ప హీరో అయినప్పుడు ఎందుకు ఉండదు? అండ్ అది నాకు ఇన్సల్టింగ్గా మీరు అన్నారని అనుకుంటున్నారేమో యాటిట్యూడ్ యాటిట్యూడ్ స్టార్ అని. నేను నేను ఇట్స్ నాకు యాటిట్యూడ్ అనరు, it's it's pride. And also in the pride in my talent, నా కాన్ఫిడెన్స్ నాకు ఉంది. అది లేకపోతే, మ్యాటర్ లేకపోతే మరి మేబీ అలాగే ఎక్కువ ఆలోచిస్తానేమో, ఇలా ఉండాలి అలా ఉండాలి. హార్డ్ వర్క్ చేసుకుంటా పోతాను, నచ్చేటోళ్ళు నచ్చుతాను. అండ్ ఇప్పుడు ఈ సినిమా రామ్నగర్ బన్నీతో ఎంతమంది అయితే నెగిటివ్గా అన్నారో వాళ్ళందరూ పాజిటివ్ అవుతారు అనుకుంటున్నాను. వందకి వంద శాతం అవ్వకపోయినా సరే ఒక సిక్స్టీ పర్సెంట్ అయ్యారు అనుకుందాం. నెక్స్ట్ సినిమాకి ఇంకొక టెన్ పర్సెంట్, ఇంకొక టెన్ పర్సెంట్, సినిమా సినిమాకి అందరినీ మార్చేదాకా నేను వదలను, మార్చి తీరుతా. ఎంటర్టైన్ చేద్దాం అనేది నా goal. That's what makes me sleep at night. అందరినీ హ్యాపీ చేయడం, పాజిటివ్ చేయడం, ఇదే నా గోల్. ఇప్పుడు లోకంలో నెగిటివిటీ ఉంటుంది, పాజిటివిటీ ఉంటుంది, రెండు ఉంటాయి, అది సృష్టి ధర్మం. అంతెందుకు ఇప్పుడు మీ ఇంట్లో మీ అమ్మా నాన్న మీరు ఏం చేయకుండా ఇంట్లో ఉంటే ఏంట్రా బాబు దరిద్రుడు వీడు ఇలా తయారయ్యాడు, బద్దకిస్తు, దున్నపోతు, గాడిద, ఇంత ఫుల్ తిడతారు. అదే మీరు ఒక వాటర్ బాటిల్ పట్టినా, లేదా కొంచెం బట్టలు అటు తీసి చేసినా, మమ్మీకి ఏం హెల్ప్ చేసినా, లేకపోతే కొంచెం మార్క్స్ తెచ్చుకుని ఏమైనా ఉంటే, అబ్బా నా కొడుకు బంగారం, అమ్మడి అమ్మ వీడు జమ్ము అది ఇది అని బయట కూడా చెప్పుకుంటారు. ఎవరైనా అడిగితే ఆ రోజంతా హ్యాపీగా ఉంటారు. It's just a situation అంతే. నచ్చే పని చేస్తే నచ్చేస్తాము, చెడ్డే నచ్చని పని చేస్తే తిడతారు. సో నేను నిల్చోవడం ఇదంతా నచ్చలేదేమో, దానికి నేనేం హెల్ప్ చేయలేను. బట్ మూవీ పరంగా అయితే నేను మీకు నచ్చేలాగా చేస్తానని అనుకుంటున్నా, చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ నేను కాన్ఫిడెంట్. మరి ఇంకా చూడాలి, మరి తెలీదు. కానీ యాక్చువల్గా నన్ను అడిగితే ఇంత పెద్ద ఇంతమంది నా పైన నెగిటివిటీ అయ్యారు, నన్ను జోకర్ అనేశారు, ఎన్ని అనుకోని మాటలు అన్నారో అన్నీ అనేశారు. నాలాంటోడు గనక హిట్టు కొట్టాడు అనుకో, ఈ జనరేషన్ జనరేషన్ మొత్తానికి ఒక పెద్ద ఎగ్జాంపుల్. నాలాంటోడే నెగిటివిటీని పాజిటివిటీ చేసిండంటే ఎవడైనా చేయగలుగుతాడని ప్రతి ఒక్కళ్ళకి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో దానికోసం ఒకటే ఒక రిక్వెస్ట్ అందరికీ, రేపు పొద్దున యాటిట్యూడ్ స్టార్ అని మీకు సినిమా స్టార్ట్ అయ్యే ముందు వస్తుంది. Every positive person out there, I want you to scream. మీరు అరవాలి, ఇది నా రిక్వెస్ట్. నా కోసం కాదు, బట్ నెగిటివ్ నా కొడుకులందరికీ ఓకే, సారీ, నెగిటివ్గా ఉండేటోళ్ళందరికీ మైండ్ పోవాలి వాళ్ళకి బేసిక్గా. నాకు అదే కావాలి. I want everybody to just ఇంకా ఏమంటారు, స్ప్రెడ్ లవ్, పాజిటివిటీ. వీలైతే ప్రేమిద్దాం బ్రో, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు అంతే. సో ఏంద్రా బాబు, మైక్ నా చేతిలో పెడితే మాట్లాడితేనే పోతే. నేను అసలు ఏం ప్రిపేర్ అవ్వలేదు స్పీచ్. ఇక్కడ లాస్ట్ టైం కూడా ఇక్కడ నుంచి వచ్చింది మాట్లాడా, ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చింది మాట్లాడా, అంతే. Thank you. I don't know why I did that. Okay దోస్త్, thanks. Yeah,
ఒక్కళ్ళిద్దరే ఉన్నాడు.
ఓకే.
ఈటీ ఈటీవీ ప్రభాకర్ గారికి ఆ, దాదాపు ఒక ఇరవై
Phone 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 okay.
So
చూడు. Hello hello hello. వచ్చినా కదా, వేరే మైక్, వేరే.
వేరే హలో, అవునా? అంటే ఈటీవీ ప్రభాకర్ గారికి దాదాపు ఇండస్ట్రీలో ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఉన్నారు. ఆయనకి ఏ ఎలాంటి స్టార్, యాటిట్యూడ్ స్టార్ అలాంటి ఏం బిరుదులు రాలేదు. మీ సినిమా ఇంకా రిలీజ్ కాకముందే మీకు ఒక యాటిట్యూడ్ స్టార్ అనే బిరుదు వచ్చింది. ఎ- ఎలా ఫీల్ అవుతుంది?
ఏ లేదు, వచ్చింది మా డాడీకి. చెప్పా కదా, బుల్లితెర మెగాస్టార్, స్మాల్ స్క్రీన్ మెగాస్టార్, దానికి ఆయన అర్హులు. అదే యాటిట్యూడ్ అని కొంతమంది యాక్చువల్గా అది నెగిటివ్గా అన్నారు అనుకుంటా చాలా మోస్ట్లీ. బట్ ఆ పక్కనున్న స్టార్ అని అన్నారు కదా, అది నాకు పాజిటివ్గా అనిపించింది, అది నేను తీసుకున్నా, పెట్టేసుకున్నా. వాళ్ళన్నదే కదా. యాక్చువల్గా ఫస్ట్ నాకు లేకుండా ఐడియా, మా ఇంతకుముందు దాంట్లో వాళ్ళు పెట్టేశాక చూసా, తర్వాత అలా ఎలా పెట్టారు ఇంకా రిలీజ్ అవ్వలే కదా, నేను ఇదే క్వశ్చన్ అడిగితే మీరు గూగుల్లో యాటిట్యూడ్ స్టార్ అని కొట్టండి ఎవరు వస్తున్నారో చెప్పండి అన్నారు, మా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ. సో వాళ్ళకే అలా అందరు అంటున్నప్పుడు నాకేముంటుందని చెప్పి ఓకే చలో it's right అనిపించి అలా ఉంచేసా.
అంటే ఇప్పుడు ఏ హీరోకి, అంటే డెబ్యూటెంట్ హీరోకి ఏ హీరోకి కూడా ఇంత response, whether it is positive or negative, ఇంత రెస్పాన్స్ వచ్చింది. ఇది నీకు ప్రెజరా, ప్లెజరా?
హండ్రెడ్ పర్సెంట్ నేను పాజిటివ్గా తీసుకుంటా దాన్ని. నాకు వెరీ హ్యాపీ. మ్యాటర్ ఉంటేనే ఎవరిపైనైనా రాళ్ళు పడతాయి, అండ్ అది తీసుకోగలిగే పర్సన్నే దేవుడు ఎంచుకొని అలాంటి పొజిషన్లో పెడతాడని నేను నమ్ముతాను. ఎందుకంటే నా క్లోజ్ ఫ్రెండ్స్ చాలామంది నీ ప్లేస్లో నేను ఉంటే సూసైడ్ చేసుకునేటువంటి అన్నారు. అది చాలా తప్పు, నాకు అలాంటి ఆలోచనలు కూడా రాలేదు, బట్ అన్నారు. సో నేను హ్యాపీగా తీసుకుంటా దాన్ని, ఎందుకంటే ఏమో కారణజన్ముడేమో.